చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహం నుండి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు తుల్లూరి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
వచ్చి సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశంతో ఇక్కడ సొంగా రోషన్ కుమార్ గారి యొక్క సారథ్యంలో మా ప్రగడవరం పంచాయతీలో పదకొండు బూతుల్లో కూడా ఇంత వర్షం, చాలా భారీగా వర్షం పడుతున్నా కానీ ప్రతి బూత్ కన్వీనర్ కూడా అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది అనేది చక్కటి తొమ్మిది అంశాలతోటి వారి దగ్గర నుంచి సేకరించడం జరుగుతుంది. దాని దరిమిలా ఈరోజు మా అన్న నందమూరి తారక రామారావు గారి స్టాక్ దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని మా బూత్ కన్వీనర్లు, ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్లు, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో నిజంగా ఇది చాలా మంచి పరిపాలన, సుపరిపాలన అంటానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత పాలనలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు పడున్నాం. రైతులే కానివ్వండి, వర్తకులే కానివ్వండి, అన్ని రకాలుగా కూడా అన్ని విధాలు కూడా ఇబ్బందులు పడ్డాం. ఇవాళ ఐదో రోజు, ఆరో రోజు, మూడో రోజు కూడా మరి రైతులందరికీ కూడా మా ఖాతాల్లో డబ్బులు పడినటువంటి విధానం ఇవాళ నగ్నంగా ఇవాళ గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంటే విన్నాం. అదే కాదు, మరి ఈ రోజున తల్లికి వందనం, మరి ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఇంటికి వెళ్తే ఇంట్లో ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఈ గ్రామంలో నలుగురున్న వాళ్ళ ఇంట్లో కూడా మరి పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరి ఖాతాల్లో పడి ఆ పిల్లల యొక్క ఆనందాన్ని చూస్తున్నాం. అలాగనే గ్యాస్ బండలు, ఇంటికి మూడు గ్యాస్ బండలు ఇచ్చిన ప్రతి ఇంట్లో కూడా మరి ఆ గ్యాస్ డబ్బులు కూడా చక్కగా అకౌంట్లో పెడుతుంటే చాలా సంతోషిస్తున్నాం. అలాగనే మరి ఆ రోజున అన్నమాట ప్రకారం దాదాపు నెలకు వచ్చేపాటికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి మూడు వేల రూపాయల నుంచి జరిగిన నెల, అంతకు ముందు జరిగినటువంటి మే నెల నుంచి నాలుగు వేల రూపాయలు ఈ రోజు ఆదివారం నాడు. మరి